హాయ్ నక్షత్ర గారు హాయ్ అండి సో ఫైనల్లీ ఇలా యా ఎలా ఉంది లైఫ్ ఎలా ఉంది ఇప్పుడా చాలా బాగుంది చాలా ప్లెజెంట్ అండ్ పీస్ఫుల్ గా ఉంది అంతే అంటే చాలా పీస్ఫుల్ చాలా మంచిగా రీల్స్ చేస్తున్నారు సో బేసిక్ ఏం చేస్తుంటారు బేసిక్ గా అంటే ఫస్ట్ థింగ్ నేను యాక్చువల్లీ టీచర్ గా వర్క్ చేసేదాన్ని దాని తర్వాత ఇన్ఫ్లుయెన్సర్ అయ్యాను నెక్స్ట్ ఇప్పుడు కమింగ్ ఏంటి అంటే నేను ఒక బొటిక్ అయితే స్టార్ట్ చేస్తున్నాను సో సూన్ అనమాట నక్షత్ర డిజైనర్ స్టూడియో అని చెప్పేసి సూన్ లాంచ్ అవుతుంది సూపర్ యా సో దానికి బ్రాండ్ అంబెసిడర్ మీ డాటర్నే పెట్టేటట్టు ఉన్నారు మీరు తనే బ్రాండ్ అంబెసిడర్ తనే బ్రాండ్ నక్షత్ర డిజైనర్ స్టూడియోస్కి బ్రాండ్ మోక్ష యా సూపర్ అండ్ అసలు యాక్చువల్లీ మీరు మోడల్ కదా యా మోడల్ అంటే మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి అంటే పేరెంట్స్ బ్యాక్గ్రౌండ్ ఏంటి అసలు మోడలింగ్లోకి ఎలా వచ్చారో ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ వచ్చేసి డాడీ గవర్నమెంట్ ఎంప్లాయీనే మమ్మీ వచ్చేసి హౌస్ వైఫ్ సో మా తమ్ముడు కూడా గవర్నమెంట్ ఎంప్లాయనే సో అదంతా ఎవరికి మోడలింగ్ టచ్ ఏం లేదు బట్ నాకేంటంటే చిన్నప్పటి నుంచి చాలా ఇంట్రెస్ట్ అనమాట లైక్ లాక్ మూవీస్ చేయాలని సీరియల్స్ చేయాలని చాలా అనిపించేది సో అలా స్టార్ట్ అయినప్పుడు నేను మిస్ వైజాగ్ అయ్యాను దాని తర్వాత తెలుగు అమ్మాయి విన్నర్ అయ్యాను స్టూడెంట్ కండక్ట్ చేసిన దాంట్లోని నెక్స్ట్ మోడర్న్ మహాలక్ష్మి స్టార్ మహిళ గోల్డ్ రష్ బంగారు కోడుపెట్ట సో ఆల్మోస్ట్ అన్ని టీవీ షోస్ కవర్ చేశాను అన్నిట్లో కూడా విన్ అయ్యాను ఆ టైంలో సూపర్ యా సో అలా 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 అవుతున్నాను అండ్ రీసెంట్ గా మొన్న తెలుగు లో కూడా విన్ అయ్యాను యా సో అలా ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే లైక్ జ్యూరి కింద కూడా వెళ్తున్నా కొన్ని కొన్ని షోస్ కి సో అలా నా జర్నీ వెళ్తుంది అలా జర్నీయా ఓకే సో అంటే లైక్ యాక్టింగ్లోకి ఎందుకు రాలేదు ఎందుకు రాలేదంటే కొన్ని కాన్సిక్వెన్సెస్ లైక్ కొంచెం భయపడ్డాలన్నమాట ఓకే ఓకే సో అంత డేర్ చేసి ఆ స్టెప్ తీసుకోలేకపోయాను అంటే ఇక్కడ వరకు చాలా కంఫర్ట్ జోన్ లో ఉన్నాను అక్కడికి వెళ్ళాక ఆ కంఫర్ట్ జోన్ ఏమైనా పోతుందేమో అన్న భయంతో ఇక్కడ తాగిపోయింది సో ఇది బాగుంది అసలు యాక్చువల్లీ ఎందుకంటే యాజ్ ఎ ఇన్ఫ్లుయెన్సర్ నాకు నిజంగా అంటే నేను చెప్తున్నాను కాదు నేను బయటకు వెళ్తే చాలా మంది రికగ్నైజ్ చేస్తారు చాలా మంది లేడీస్ వస్తారు అక్కడ నాకు ఇష్టం మీ రీల్స్ చూస్తాము నాకు మీరు చేసే పనులు ఇష్టం ఇన్స్పైరింగ్ గా ఉంటాయి ఇట్లా ఇట్లా చెప్పేటప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అన్నమాట సో నాకు ఆ రికగ్నైజేషన్ చాలా హ్యాపీ అలా వచ్చి వాళ్ళు సెల్ఫీస్ అడిగేటప్పుడు కానీ రికగ్నైజ్ చేసి వాళ్ళు విష్ చేసే విధానం అని చాలా బాగుంటుంది నాకు అక్కడ వరకు చాలా హ్యాపీ స్టార్ ఇప్పుడు పాప కొన్ని బాధ్యతలు అనేవి చాలా డిఫరెంట్ గా ఉంటుంది సింగిల్ పేరెంట్ ఉమెన్ అంటే మన ఫ్యామిలీతో ఎంత అమ్మా నాన్న తమ్ముడు వాళ్ళతో కలిసి ఉన్నప్పటికీ కూడా ఒక ఒక రెస్పాన్సిబిలిటీ ఉన్నటువంటి ఫ్యామిలీ లీడ్ చేయడం అనేది డిఫరెంట్ కదా సో చేస్తున్నారు ఏవో నాకైతే ఆ ఫీలింగ్ ఇప్పుడు దాకా బై గాడ్ జస్ నా పేరెంట్స్ వల్ల రాలేదేమో ఎందుకంటే అందరికీ ఆ సపోర్ట్ ఉంటుందో లేదో నాకు తెలియదు బట్ నాకైతే నా పేరెంట్స్ సపోర్ట్ చాలా ఎక్కువ అనమాట మా మదర్ కానీ మా ఫాదర్ కానీ మా బ్రదర్ కానీ వీళ్ళని చాలా కంఫర్ట్ జోన్ పెట్టడం వల్ల నాకు ఎప్పుడు నేను ఒక సింగిల్ పేరెంట్ లైఫ్ లీడ్ చేస్తున్నాను ఫీలింగ్ రాలేదు ఓకే సో నేను సో ప్రాబిలీ అందరికి అలా ఉండకపోవచ్చు బట్ మాక్సిమం అమ్మాయిలకి ఎవరు సరదాగా అయితే బయటికి రారు కదా కాబట్టి ఏంటంటే పేరెంట్స్ కూడా కొంచెం వాళ్ళ అమ్మాయిని కానీ అర్థం చేసుకొని ఇలా సపోర్ట్ ఇస్తే వాళ్ళకి చాలా లైఫ్ ఉంది ఏదో ఎవరో చేసిన తప్పుకి ఒకరు దగ్గర స్టాప్ అయిపోవాలని అస్సలు లేదు సో ఎవరైనా సరే ఇలా మ్యారిచువల్ లైఫ్లో స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారని పేరెంట్స్ కోసమో పిల్లల కోసం మీ కెరియర్ని మీరు స్పాయిల్ చేసుకోవద్దు ఎవరున్నా సరే వాళ్ళని చూసుకుంటూ కూడా మనం బయటకి వచ్చే ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి సో మూవ్ ఆన్ అయిపోయి మన లైఫ్ని మనం చూసుకొని ఇండివిజువల్గా ఉండగలిగితే అది చాలా హ్యాపీగా ఉంటుంది ఒక సపోర్ట్ సపోర్ట్ అనేది ఫ్యామిలీ నుంచి బాగుంది ఎంత గోయింగ్ వెళ్తుంది కానీ కొన్ని ఛాలెంజెస్ అనేది మనం సొసైటీ నుంచి ఎదుర్కొంటాం ఫ్యామిలీ ఎంత సపోర్ట్ ఉన్నా కూడా సొసైటీ అనేది మన లైఫ్లో ఒక మెయిన్ పాత్ అనేది కనిపిస్తూ ఉంటుంది అలా మీరు ఫేస్ చేసిన సొసైటీలో జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్ ఆఫ్టర్ కొన్ని సిచ్యువేషన్స్ వచ్చి మీడియాలోకి మీరు బాగా వచ్చి బయటకు వెళ్ళిన తర్వాత నక్షత్రాన్ని గుర్తింపు వేరు ఆ టైంలో వచ్చే గుర్తింపు వేరు ఇప్పుడు మీరు గా వచ్చారు అప్పుడు మీరు ఇండివిజువల్గా గా వచ్చిన గుర్తింపు కాదు సో అక్కడ నుండి మీరు ఎలాంటి స్ట్రగుల్స్ ఫేస్ చేశారు ఫస్ట్ థింగ్ ఏంటంటే నాకు అలా స్టార్టింగ్ ప్లేస్లో నన్ను గుర్తుపట్టినప్పుడు కూడా అమ్మాయి చాలా ఇన్స్పైరింగ్గా వచ్చి నా దగ్గర మాట్లాడేవారు ఏంటంటే నాకొక్కదానికే బాధ ఉందేమో నేను అప్పుడు దాకా అనుకున్నాను గట్టి నాలా ఫేస్ చేస్తున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో నా డిఎంస్ ఇన్స్టాలో డిఎంస్ కానీ నన్ను పర్సనల్గా వచ్చి మీట్ అయిన అమ్మాయిలు కానీ చాలామంది అండి ఇయే ప్రాబ్లమ్స్తో ఫేస్ చేస్తున్నారు సో నాకు అప్పుడు కొంచెం కొత్తగానే అనిపించింది దాన్ని రాను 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 అలవాటు అయిపోయింది సో నాకు అప్పుడు కూడా పెద్ద ఛాలెంజింగ్ అనిపించలేదు ఎందుకంటే వాళ్ళు వచ్చి విష్ అంతా చాలా పాజిటివ్ వేలో ఉన్నది కాబట్టి సో అప్పుడు హ్యాపీ ఇప్పుడు హ్యాపీ సూపర్ సో అంటే ఈ డిజైనర్ స్టూడియోస్కి బిఫోర్గా ఇన్కమ్ సోర్స్ అనేది మనకి కొంచెం అప్ అండ్ డౌన్స్ ఉంటూ ఉంటుంది యాజ్ ఎ ఇన్ఫ్లుయెన్సర్గా సో మీ మీ సోర్స్ ఎలా ఉంటుంది మీ అర్నింగ్స్ ఎలా ఉంటాయి నా ఏంటంటే నేను సేవింగ్స్ చేసి పెట్టుకున్న అమౌంట్ కానీ మా ఫాదర్ నాకు నాకు ప్రెసెంట్ చూసుకునేది అయితే మా ఫాదరే సో ఆయన సపోర్ట్తోనే ఇలా విత్ స్టాండ్ అయ్యాను నా బేబీతోని సో ఆయన ఇచ్చిన సపోర్ట్ ఇప్పుడైతే ప్రెజెంట్ కానీ ఇప్పుడు నా ఇండివిజువల్గా నేను ఎదుగుదాం అనుకుంటున్నాను కాబట్టి సో నా ఓన్ డిజైనర్ స్టూడియోస్ పెట్టుకుందామని ఫిక్స్ అయ్యాను ఇంకా సో అలా గ్రో అవుతారు నాకు మీరు అందరూ మళ్ళీ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నానండి తప్పకుండానే నక్షత్ర గారు ఇంకేం చేయాలన్నది ఫ్యూచర్లో అండ్ పాప కూడా ఎంత క్యూట్గా అసలు నిజంగా చాలా బాగుంది తనకి ఆ కైండ్ ఆఫ్ డ్రెస్సెస్ అంటే చాలా ఇష్టం అంత అంత క్యూట్గా చెప్పిందో సో చాలా బాగా మాట్లాడింది మోక్ష అయితే చాలా క్యూట్గా సో మీ ఇద్దరిది బాండింగ్ ఎలా ఉంటుంది మా ఇద్దరిది కొంచెం టామ్ అండ్ జెరీ బాండింగ్ ఇద్దరి కూతుర్లమే కానీ ఎప్పుడు నన్ను నువ్వు రెడీ చేయలేదు అలా నువ్వు చూడలేదు ఇలా చేయలేదు ఏం చేసినా సరే కంప్లైంట్స్ ఇస్తూనే ఉంటుంది బట్ స్టిల్ తను వచ్చేసి నాకు గాడ్స్ గిఫ్ట్ అని చెప్పుకోవాలి ఎందుకంటే నక్షత్ర ఈరోజు ఇలా ఉంది అంటే కారణం వచ్చేసి నా బేబీ మోక్షితనే తను తన వల్లే నేను ఈరోజు ఇంత స్ట్రాంగ్ గా ఉన్నాను ఒక మదర్ గా గాని ఒక ఉమెన్ గాని కూడా నా పేరెంట్స్ సపోర్ట్ ఎంత ఉందో ఈ రోజు ఇంత బాగుండడానికి కారణం కూడా నాకు కూతురే అంటే రీజన్స్ ఏముంది మన మన హార్డ్ టైమ్స్ ఉంటాయి మన హార్డ్ టైమ్స్ లో మనకి చాలా చాలా బ్యాడ్ థాట్స్ వస్తూ ఉంటాయి అలా చాలా మందికి అవుతూ ఉంటాయి మన లోలో ఉన్నప్పుడు ఏదైనా సరే మన బ్యాడ్ టైమ్స్ లోని పిల్లలే మన ధైర్యం అన్నప్పుడు నా నా బై నా బేబీ నా కూతురు నాకు చాలా ధైర్యం అయ్యింది ఈ రోజు కూడా ఎంత వచ్చి కన్సోల్ చేస్తుంది అంటే నేను ఎప్పుడైనా బాధలో ఉన్నా నేను లోలో ఉన్నా అమ్మ నీకు ఎందుకమ్మ నేను ఉన్నాను కదా వచ్చి ఇట్లా హక్ చేసుకుంటుంది నేను ఎప్పుడైతే ఇలా ఒక డిజైనర్ స్టూడియో ప్లాన్ చేద్దాం ఇలా క్లాతింగ్ బిజినెస్కి వెళ్దాం అని నేను అనుకుంటున్నప్పుడు నిన్న నాకు ఒక గ్రీటింగ్ కార్డ్ చేసి ఇచ్చింది యూ కెన్ డూ యూ కెన్ అచీవ్ ఎనీథింగ్ నువ్వు కింద పడినా మళ్ళీ లేవగలవు అని చెప్పి ఒక మంచి గ్రీటింగ్ కార్డ్ చేసి ఇచ్చింది సో నాకు అదేంటంటే ఒక బూస్ట్ అప్ అనిపించింది ఎందుకంటే మీరు అన్నారు కొన్ని ఫేస్ చేస్తారు కదా సొసైటీ నుంచి ఏమో చాలా ఫేస్ చేశాను కూడా క్లాతింగ్ బిజినెస్ అవి చాలా మందికి ఉన్నాయి నువ్వేం చేస్తావు నువ్వేం చేయగలవు అన్నప్పుడు నాకు కూతురిచ్చిన గ్రీటింగ్ కార్డ్ ఏంటంటే ఒక బూస్టప్ వచ్చిందనమాట సో మోక్ష నాకు కొన్నిసార్లు అంతా బూస్టప్ ఇస్తే మళ్ళీ నేను బౌన్స్ బ్యాక్ అయిపోతాను ఈజీగా సూపర్ సో అంటే ఒకప్పుడు కొన్ని థాట్స్ లో థాట్స్ వచ్చాయి లోలో ఉండేటప్పుడు కూడా తన సపోర్ట్ ఉంటుంది అన్నారు అంటే ఎందుకని అంత నెగిటివ్ థాట్లోకి వెళ్ళాల్సినంత అంటే సిట్యువేషన్స్ ఓకే బట్ ఆ టైంలో అలాంటి డెసిషన్స్ వరకు ఎందుకు వెళ్ళిపోయారు అప్పుడే ఇంకా కొన్నిసార్లు ఏంటంటే సిట్యుయేషన్ స్టార్టింగ్ అని మనం టేకప్ చేయడానికి టైం పడుతుంది అది యాక్సెప్ట్ చేయాలి అంటే రియాలిటీని యాక్సెప్ట్ చేయాలి రియాలిటీని యాక్సెప్ట్ చేయకపోతే మనకు అలాంటి బ్యాడ్ థాట్స్ కానీ మనం లో అయిపోవడం కానీ ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి సో నేను అందరు అమ్మాయిలకు కూడా చెప్పాల్సి ఉంటుంది ఏంటంటే సీరియస్గా చెప్తున్నాను ఎ ప్పుడు మీకు బ్యాడ్ థాట్స్ వచ్చినా సరే జీవితం ఒకరి దగ్గర అయితే ఆగిపోదండి ఇది బాగా గుర్తు పెట్టుకోండి ఎందుకంటే రిలేషన్ లోకి మనం వెళ్ళేటప్పుడు గుడ్ థాట్స్తో గుడ్ ఇంటెన్షన్స్తో జీవితాంతో ఒక మనిషితో ప్రయాణిద్దామని వెళ్తాం కానీ అది జరగలేదు అన్నప్పుడు మనకి ఫస్ట్ వచ్చేది ఇంకెందుకు మనకి జీవితం ఆ మనిషి కోసం మేము కదా అని అనుకుంటాం కానీ అలా కాదు జీవితం చాలా ఉంది చా ఒకటే అయితే మార్గం కాదు సో హ్యాపీగా మీకు పిల్లలు ఉంటే మీ పిల్లల్ని చూసి బ్రతకండి మీ తల్లిదండ్రులు ఉంటే వాళ్ళ కోసం బ్రతకండి కానీ ఎవరో వచ్చిన థర్డ్ పార్టీ కోసం వాళ్ళు ఏదో చీట్ చేశారనో వాళ్ళు ఏదో చేసి మిమ్మల్ని బ్లేమ్ చేస్తున్నారని అయితే చావడం అయితే కరెక్ట్ కాదు అలాంటి థాట్స్ వచ్చినా సరే చక్కగా దేవుని స్మరించుకోండి లేదా మీకు ఇష్టమైన వాళ్ళని తలుచుకోండి ఈజీగా మీరు ఆ థాట్స్ నుంచి బయట పడిపోవచ్చు ఎందుకంటే నేను అలా చేసి వచ్చాను కాబట్టి అప్ అండ్ డౌన్స్ అనేది మనం లైఫ్లో మీరు అన్నట్టు నిజంగా చూస్తూ ఉంటాం పిల్లల కోసం బ్రతకాలి లేదా పేరెంట్స్ వాళ్ళ కోసం బ్రతకాలి అండ్ మీరు ఆ డిప్రెషన్ నుంచి మీరు మళ్ళీ బ్యాక్ బోన్స్ అయ్యి అవ్వడానికి గల ఫ్యామిలీ సపోర్ట్ ఎంతవరకు మీకు ప్లస్ అయింది బయట ఫ్రెండ్స్ ఆ టైంలో మీకు ఎవరు సపోర్ట్ చేశారు నాకు ఫ్రెండ్ సర్కిల్ చాలా తక్కువ అండి చాలా చాలా తక్కువ వేల మీద లెక్క పెట్టచ్చు ఒకరు ఇద్దరు ఒకరు మా పేరెంట్స్ సపోర్ట్ అయితే మా మదర్ అండ్ ఫాదర్ ఒక రేంజ్ ఆఫ్ సపోర్ట్ అండి మా బ్రదర్ అసలు ఎంత సపోర్ట్ అంటే వాళ్ళ దగ్గర నుంచి నాకు ఎందుకంటే నేను ఫస్ట్ చేసుకుంది లవ్ మ్యారేజ్ సో వాళ్ళు నువ్వే చేసుకున్నావు కదా అని మాట ఏ రోజు నాకు చెప్పలేదు మేమున్నాము కదా నీకెందుకు నీకెందుకు భయం మేము చూసుకుంటాం మేమున్నాము ఈ స్టాండ్ వాళ్ళు తీసుకోవడం వల్ల నేను చాలా అంటే చాలా ఫ్రీ అయిపోయాను ఇప్పుడు వాళ్ళ వాళ్ళు ఇంత స్టాండ్ అవ్వగలిగాను నక్షత్రం అంత తెలివైన అమ్మాయి కదా మరి ఆ ఒక్క లవ్ అండ్ మ్యారేజ్ విషయంలో తెలివిగా చేస్తున్నా తెలివి తక్కువగా చేస్తుంది అనుకోవాలా తెలివిగానే చేశాను తెలివి తక్కువగా ఎవరు ఏం చెయ్యం నేను ఆలోచించింది గుడ్ ఇంటెన్షన్స్తో మరి అవతల సైడ్ నుంచి బ్యాడ్ ఇంటెన్షన్స్ ఉంటే అది మనం ఏం చేయలేదు ఎక్స్పెక్ట్ చేసి ఉంటారు ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు నిజంగానే అది ఎవరో ఇంటెన్షన్ వాళ్ళకి ఉంటాయి నక్షత్ర గారు మీరు ఎంటైర్ డోంట్ ఎనీ వన్ బ్లైండ్లీ ఇది బాగా తెలుసుకున్నానండి ఎవరైనా రెండు మంచి మాటలు మాట్లాడితే తక్కువ పడిపోతాను నేను ఇప్పటికీ ఆ బిహేవియర్ ఉంది బట్ ఇప్పుడు బయటకు వస్తున్నాను తీతీయ మాటలతోనే తీస్తారు గోతులు అన్నట్టు సో ఆ తీయటి మాటలు త్వరగా పడకూడదు ఎవరిమైనా సరే అది ఎంతటి వాళ్ళైనా సరే తీయ మాట్లాడితే పడిపోవద్దు దాని ముందు వెనక ఆలోచించుకొని అడుగులు వేయండి సూపర్ సో అంటే చాలామంది చాలా రకాలుగా ట్రస్ట్ చేస్తూ ఉంటారు పర్సన్స్ని బట్ మీరు నేర్చుకున్న లెసన్ ఏంటి అంటే ఎవరిని ట్రస్ట్ చేయకూడదు అనేది ఒక మంచి లోనే చెప్పారు బట్ మీరు ఇప్పటికీ కూడా నేను చేసిన ఈ మిస్టేక్స్ లేదు అంటే బ్లైండ్గా ఇలా ట్రస్ట్ చేశాను అనిపించే థింగ్స్ ఏంటి బ్లైండ్గా ట్రస్ట్ చేసింది అయితే నా రిలేషన్లో నేను ట్రస్ట్ చేశాను అక్కడ ఎలాగో ఫెయిలియర్ అయ్యాను ట్రస్ట్ చేసినందుకు అండ్ నేను ఇప్పుడు బాగా తెలుసుకుంటుంది ఏంటంటే మనీ అండి మనీ చాలా ఇంపార్టెంట్ సో మంచి అయినా చెడైనా ఎక్కడైనా డబ్బు దగ్గర వచ్చేస్తుంది సో ఫ్రెండ్షిప్ అయినా రిలేషన్స్ అయినా ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ కూడా మనీ దగ్గరే వచ్చేస్తుందండి ఎందుకంటే వాళ్ళకి కరెక్ట్ అండర్స్ ప్రాపర్ అండర్స్టాండింగ్ లేదు సో వాళ్ళకి ఆ ప్రాపర్ అండర్స్టాండింగ్ లేకపోవడం వల్ల ఏంటంటే వాళ్ళు మనీ బాస్ ఇప్పుడు చూడండి మన పేరెంట్స్ జనరేషన్లో కానీ ఆ ముందు తరాల్లో కానీ వాళ్ళు ఒక డబ్బు వచ్చిందంటే భార్య భర్తలు కలిసి కూర్చొని మనం ఇలా తను తీసుకెళ్దాం అనుకుంటున్నారు కానీ ఇప్పుడు వాళ్ళ దగ్గర వచ్చిన డబ్బు ఎంత నాకంతా అనుకొని మాట్లాడుతున్నారు సో అక్కడ రిలేషన్స్ బ్రేక్ అవుతున్నాయి సో మనీ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండండి నీది నాది కాదు మనది అని వైఫ్ అండ్ హస్బెండ్ అనుకుంటే ఆ రిలేషన్ స్ట్రాంగ్ గా ఉంటుంది అండ్ ఎవరికి ఊరికే డబ్బులు ఇవ్వద్దు ఎందుకంటే మీరు ఇచ్చినా చెడ్డే తర్వాత ఇవ్వకపోయినా ఇవ్వకపోతే ఎలాగో చెడ్డా కానీ ఇచ్చి తర్వాత అడుగుతారు కదా మీ అవసరానికి అప్పుడు కూడా చెడ్డే సో ఇవ్వకపోవడమే మంచి చెడ్డ అయిపోవడం బెస్ట్ నేను చాలా సార్లు అయిపోయాను అడిగినప్పుడు నేను నన్ను తిట్టుకుంటారు అడిగారు అనేసి సో ఇవ్వద్దు డబ్బులు ఇచ్చి ఇచ్చి చెడ్ అయ్యేదానికన్నా ఇవ్వకుండా చెడ్డ బెస్ట్ బెస్ట్ చాలా బెస్ట్ అది సూపర్ అండ్ ఫైనల్ గా లైక్ సొసైటీ లో అంటే ఎంతో మంది మ్యారేజ్ చేసుకునే కపుల్స్ ఉన్నారు సో సక్సెస్ఫుల్ మ్యారేజెస్కి ఫెయిల్యూర్ మ్యారేజెస్కి ఉన్న వేరియేషన్ ఏం చెప్తారు అండర్స్టాండింగ్ చాలా ఇంపార్టెంట్ ఇది ఏంటంటే ఇప్పుడు ప్రాపర్ అండర్స్టాండింగ్ లేదండి నేను చెప్పాను కదా నువ్వెంత అంటే నేనంత మొన్న ఎక్కడో నేను విన్నాను ఎవరో కప్పుల్ డివోర్స్ అయిపోయింది దానికి రీజన్ ఏంటంటే వైఫ్ని హస్బెండ్ వచ్చి వంట చేయమని అడిగాడు సో దానికి డివోర్స్ అయిపోయిందంట ఇది ఒక రీజన్ అనిపించింది నిజంగానే సి అక్కడ అండర్స్టాండింగ్ ప్రాపర్ అండర్స్టాండింగ్ ఉంటే వైఫ్ ఎలాగా కుక్ చేస్తుంది హస్బెండ్ సపోర్ట్ అక్కడ ఇప్పుడు అంటే జనరేషన్స్ మారుతున్నాయండి ఇది వరకు ఆడవాళ్ళే అన్ని చేయాలి అనేవారు ఇప్పుడు అబ్బాయి కూడా చక్కగా అర్థం చేసుకొని సపోర్ట్ చేస్తున్నారు ఎందుకంటే ఇద్దరు వర్కింగ్ ఉంటున్నారు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ ఉంటున్నారు కాబట్టి అండర్స్టాండింగ్ అనేది ఒక కీ పాయింట్ అండి అన్ని పాయింట్స్ చెప్పాను అండర్స్టాండింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ మీద ఉంటే చక్కగా ఆ రిలేషన్ చాలా మంచిగా గ్రో అవుతుంది అండర్స్టాండింగ్ అనేది లేకపోతే అక్కడే బేటలు వచ్చేస్తాయి అక్కడ ప్రాబ్లం అంటుంది ఎస్ అండ్ ఇంకొక విషయము అమ్మాయి లైఫ్ ఎప్పుడు ఒకరితో ఆగిపోదు మీరు నిజంగా హ్యాపీగా మూవ్ అవ్వాలి అనుకుంటే మనకి చాలా లైఫ్ ఉంది చాలా చూడవచ్చు ఒక దగ్గర ఆగిపోయి ఇదే నా లైఫ్ ఎండింగ్ అనేది ఎప్పుడూ లేదు ఎందుకంటే అది సింగిల్గా ఉన్న అమ్మాయి అవ్వచ్చు డివోర్స్డ్ అవ్వచ్చు ఎవరైనా అవ్వచ్చు లైఫ్ అనేది ఒక దగ్గర ఆగిపోయేది కాదు లైఫ్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది నిజంగా కష్టపడే తత్వం మీలో ఉంటే మీరు చాలా బ్యూటిఫుల్ లైఫ్ ని చూడొచ్చు ఎందుకంటే సుఖంతో ఏది చూడలేమండి మనం ఎంత కష్టపడతామో అంత మంచి లైఫ్ స్టైల్ ని కూడా చూడొచ్చు సో ఎంత కష్టపడతామో అంత మంచి లైఫ్ ని చూస్తాము సో మీరు మాత్రం ఎప్పుడు అమ్మాయిలు మీకే చెప్తున్నాను అబ్బాయిలు కూడా చెప్తున్నాను మళ్ళీ అమ్మాయిలు అంటే అమ్మాయిల కోసమే చెప్తున్నాను అనుకుంటారు సో ఎవరైనా సరే చక్కగా ఆలోచించండి ఎందుకంటే లైఫ్ అనేది ఒక దగ్గర ఆగిపోదు సో మంచిగా మీ లైఫ్ని మీరే లీడ్ చేసుకోవాలనుకుంటే కొంచెం వైడ్ ప్రాపర్ థింకింగ్తో ఆలోచించి లైఫ్ని బాగా లీడ్ చేయండి మోక్ష విషయంలో మీ బెస్ట్ మెమొరబుల్ మూమెంట్ ఎమోషనల్గా చెప్పారు తను ఎంత సపోర్ట్ ఉంటుంది అనేది మీ ఇద్దరి దాంట్లో తనకి తెలియకుండానే మీకు కొన్ని విషయాలు తన దగ్గర తెలుసుకునేది కానీ లేకపోతే ఒక వండర్ఫుల్ మెమొరీ ఏదైనా అవి కొన్ని చెప్పలేని ఉన్నాయి సీరియస్లీ కొన్ని అయితే నేను షేర్ చేసుకోలేను కొండ అది షేర్ చేసుకోలేను ఎందుకంటే అది ఒక టైం వస్తుంది ఖచ్చితంగా ఆ రోజు షేర్ చేసుకుంటాను మోక్షితకి చాలా ఎమోషనల్ బాండింగ్స్ ఉన్నాయి మోక్షితాకి తను ఎమోషనల్ గా కనెక్ట్ అయింది అంటే ఎవరితో అయినా సరే ఇంకా తను వదులుకోలేదు అంత అటాచ్ అయిపోతుంది అనమాట మోక్షిత అండ్ మోక్షతాకి బెస్ట్ మ్యామ్ అంటే ఇప్పుడు తల్లిదండ్రులకి ఎవరికైనా ఎలా ఉంటుందండి పిల్లలు మంచిగా ఎదిగితే ఇంకా సి ఒక స్కూల్ యాన్యువల్ ప్రోగ్రామ్ లో వాళ్ళు డాన్స్ చేసిన మనం చాలా ఎక్సైటెడ్ గా చూస్తాం ఎవర్ కిడ్స్ ని అలాంటిది మోక్షిత వైజాగ్ ఇక్కడ జూనియర్ మోడల్ ఇంటర్నేషనల్ లోని ఇక్కడ విన్ అయింది కేరళలో విన్ అయింది అండ్ ఇంటర్నేషనల్ దుబాయ్ లో కూడా తను విన్ అయింది మన ఇండియా నుంచి సో దట్ ఈస్ మై ప్రౌడెస్ట్ మూమెంట్ అనమాట సో నేను చాలా హ్యాపీయెస్ట్ మూమెంట్ అని చెప్తే అయితే మోక్షిత అక్కడ ఇంటర్నేషనల్ లెవెల్లో విన్ అవడం అనమాట దాని వల్ల నేను దుబాయ్ కూడా చూసుకొను సో నేను మా మదర్ మా బ్రదర్ మోక్షిత అందరం కలిసి వెళ్ళాం అనమాట సో షీ వన్ నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను మీ లర్నింగ్ అంతా కూడా మా వాళ్ళకి ఒక్క పాయింట్ లో చెప్పాలంటే కర్మ మనం ఏదైనా చేసామంటే వాడి కర్మ రా అది పోతుంది వాడు కర్మకు వాడు అనుభవిస్తాడు అని అంటారండి బట్ ఒక్క విషయం చెప్తాను కర్మ ఆల్వేస్ డోంట్ వర్క్ అండి అది నేను ఎక్కడో చదివాను కర్మ ప్రతిసారి వర్క్ అవుతుందని లేదు పోయి నేయర్కి వెళ్ళి దవడు పగలగొట్టేయడం అంతే అదే సింగిల్ టెక్నిక్ ఇంకేం లేదు కర్మ డజంట్ వర్క్ ఆల్ ద టైం ఒక్కసారి వెళ్ళి దవడు అనుకోండి మన సాటిస్ఫాక్షన్ మనకి ఉంటుంది సో కర్మ పని అది కూడా మన ద్వారా చేసేసినట్టు ఉంటుంది సో అదైతే నేను క్లియర్ కట్గా చెప్పగాను అమ్మాయిలు దేనికి భయపడద్దు ఫస్ట్ థింగ్ ఏంటంటే అమ్మాయిలు ఉండేది చాలా భయం అండి ఆ భయాన్ని మీరు ఒక్కసారి ఎందుకంటే నేనే చాలా భయస్తురాలు ఎంత భయస్తురాలంటే ఏం చేయాలన్నా అమ్ము అని ఆలోచించే నేను ఈరోజు భయాన్ని పక్కన పెట్టి నేను చేస్తాను నేను చేయగలను అంటే సి చేసే దాంట్లో మనం పడతాం పడేదాంట్లో మనం లేస్తాం కూడా సో ఆ పడేదాన్ని గురించి ఆలోచిస్తాం కానీ తర్వాత లేచి దాన్ని ఫ్రూట్స్ని చూస్తాం అనేది మన మైండ్లో ఉంటే ఆ జర్నీ మనం స్టార్ట్ చేయొచ్చు సూపర్ సో ఆల్ ది వెరీ బెస్ట్ నక్షత్ర గారు థాంక్యూ సో మచ్ నక్షత్ర డిజైనింగ్ స్టూడియోస్ అనేది ఖచ్చితంగా చాలా సక్సెస్ఫుల్ అవ్వాలి థాంక్యూ మనస్పూర్తిగా కోరుకుంటూ ఆల్ ది వెరీ బెస్ట్ థాంక్యూ సో మచ్ థాంక్యూ థాంక్యూ థాంక్స్ సర్ అండ్ डोंట్ ఫర్గెట్ టు Subscribe టు iDream అండ్ ఫర్ మోర్ వీడియోస్ ప్లీజ్ Subscribe టు iDream ప్లీజ్ Subscribe టు iDream ప్లీజ్ Subscribe iDream అండ్ ప్లీజ్ Subscribe టు iDream ఫర్ మోర్ వీడియోస్ Subscribe టు iDream ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా నాకలల ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న నొర్ దరికిత లేదు మీరైతే గంట గుర్తు పెట్టుకోండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు తీసుకెళ్ళ కొద్ది పడేస్తా ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి అది నిజం కదా దాంట్లో ధైర్యం ఏంటి ఇది నెక్స్ట్ ప్లేట్ మార్చేస్తే తప్పు కదా ఆఫ్ నౌ వీఆర్ కంఫర్టబుల్ దిస్ అని నేను అనుకుంటా రష్మిక గారిది మీది ఒకే ఊరు కదా కోపం వచ్చిందంటే బాగా తిట్టేస్తారా అది తిట్టేస్తామండి నిజంగా గేమ్ ఎలా చేంజ్ చేయగలిగారు ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టాను బిజినెస్ చేయాలనుకుంటే ఇట్ ఈస్ యాజ్ డిఫికల్ట్ యాజ్ రైడింగ్ అ టైగర్